మూడుముళ్ల బంధం ఎపిసోడ్ ఆరు వందల ఎనభై ఐదు. హలో ఫ్రెండ్స్, స్టోరీ ఎలా ఉందో తప్పకుండా కామెంట్ చేయండి. స్టోరీ చూసి మాత్రం వెళ్ళిపోకండి, మీ ఒపీనియన్ తప్పకుండా కామెంట్ రూపంలో చెప్పండి. నాకు ఒక హెల్ప్ కావాలి, నాకు ఈ గుడి ప్రాంగణంలో ఉన్న సీసీ ఫుటేజ్ కావాలి అని అడుగుతాడు అభి గుడి పూజారిని. పూజారి గారు ఒక క్షణం అభి వైపు చూసి, లేదు బాబు, రెండు రోజుల నుండి సీసీ కెమెరాలు వర్క్ అవ్వడం లేదు, కంప్లైంట్ ఇచ్చాము, అందుకే ఈ రెండు రోజులు గుడిలో జరిగింది రికార్డ్ అవ్వలేదు అని చెప్పగానే అవునా అని చిరాకుగా అంటాడు అభి. అవును బాబు అని పూజారి గారు చెప్పగానే సరే అని అనగానే పూజారి గారు అభి నుదుటిన అతని బొటిన వేలు పెట్టి ఒక క్షణం కళ్ళు మూసుకుని తర్వాత అభి వైపు చూస్తూ, ఈ రోజు నుండి నీ గ్రహస్థితి బాగోలేదు బాబు, నువ్వు ఊహించినవి జరగబోతున్నాయి, భగవంతుడికి వాటికి ఎదుర్కొనే శక్తిని ప్రసాదించమని కోరుకో అని చెప్పగానే అభి నవ్వుతూ, నా గ్రహస్థితి బాగోలేదా? ఎవరు చెప్పారు మీకు? మీకు డబ్బులు కావాలంటే అడగండి, అంతేకాని ఇలాంటివి చెప్పకండి అని అభి తన పాకెట్లో నుండి కొంత అమౌంట్ తీసి పూజారి గారి చేతుల్లో పెట్టి ఇంక నేను వెళ్తాను అని చెప్పి అక్కడి నుండి అభి బయటికి వెళ్ళిపోతాడు. పూజారి గారు వెళ్తున్న అభి వైపు చూసి చిన్నగా నవ్వుకుంటూ, నువ్వే మళ్ళీ ఇక్కడికి వస్తావు అని చెప్పి పక్కనే ఉన్న తన శిష్యుడిని పిలిచి ఆ డబ్బుని దేవుడికి హుండీలో వేయమని చెప్తారు. అభి కారెక్కి మళ్ళీ వసుకి కాల్ చేస్తాడు. అయినా సిగ్నల్ లేకపోయేసరికి ఇది కూడా ఇప్పుడే పని చేయకుండా ఉండాలా అని మనసులో చిరాకుగా అనుకుంటూ కారుని ఇంటికి పోనిచ్చి రెడీ అయ్యి తన ఆఫీస్కి చేరుకుంటాడు. అభి ఆఫీస్లోకి వెళ్ళేసరికి ఆఫీస్లో కొంచెం హడావిడిగా ఉండడం చూసి ఏమీ అర్థం కాక తన ఛాంబర్కి వెళ్ళి చారికి కాల్ చేసి తన ఛాంబర్కి రమ్మంటాడు. చారి చాలా హడావిడిగా అభి ఛాంబర్కి వచ్చి, సార్ అసలు మీ ఫోన్కి ఏమైంది? మీకు ఎప్పటి నుండి కాల్ చేస్తున్నానో తెలుసా? తెల్లవారుజామున ఐదు గంటల నుండి మీకు కాల్ చేస్తూనే ఉన్నాను. అసలు ఎక్కడికి వెళ్ళారు? ఇంటికి వెళ్తే మేడం వాళ్ళు మీరు ఉదయమే బయటికి వెళ్ళారు అని చెప్పారు అని కంగారుగా అంటుంటే, ఏమైంది చారి, ఎందుకు ఆఫీస్ అంతా చాలా హడావిడిగా ఉంది, నువ్వెందుకు అంతలా భయపడుతున్నావు అని అనగాని, సార్ ఏమైంది అని అంత చిన్నగా అడుగుతారేంటి? అసలు ఏం జరిగిందో తెలిస్తే ఒక క్షణం కూడా మీరు ఇలా ఉండలేరు అని చారి అంటుంటే, ముందు ఏం జరిగిందో చెప్పు చారి, తర్వాత నేను ఇలా ఉండాలో ఉండకూడదో నేను డిసైడ్ అవుతాను అని అభి అనగానే ఇంతలో చారికి ఫోన్ వస్తుంది. సార్ మీరే మాట్లాడండి, మీతో మాట్లాడాలని ఎప్పటి నుండో యుఎస్ కంపెనీలో ఉన్న మన మేనేజర్ వెయిట్ చేస్తున్నాడు, ఇప్పటికే తెల్లవారుజాము నుండి ఒక రెండు వందల పైనే కాల్స్ చేశాడు అని అనగానే ఎందుకు అని అభి అనుమానంగా అడుగుతూ చారి చేతిలో ఉన్న మొబైల్ తీసుకుని, హలో నేను అభిరామ్ని అని అనగానే, సార్ ఏమైపోయారు? అసలు మీ మొబైల్కి ఎన్నిసార్లు కాల్ చేశానో తెలుసా? ఇక్కడ ఏం జరుగుతుందో తెలుసా అని మేనేజర్ కంగారుగా మాట్లాడుతుంటే ఏమైంది అని అడుగుతాడు అభి అనుమానంగా. ఇక్కడ ప్రతి ఒక్కరు గమనించవలసింది ఏంటంటే మనకి మార్నింగ్ అయితే వాళ్ళకి నైట్ అనమాట. నిన్న నైట్ విరాజ్ దేవ్తో మాట్లాడినప్పుడు అక్కడ అమెరికాలో మార్నింగ్ టైం చూపిస్తుంది. సరే ఈరోజు మార్నింగ్ నుండి ఏం జరిగిందో తెలియదు, సడన్గా మన కంపెనీ షేర్స్ అనేవి మార్కెట్లో పడిపోతూ వచ్చాయి. అది తెలుసుకుంటూ మన కంపెనీ షేర్ హోల్డర్స్ అందరూ కూడా ఒక్కసారిగా కంపెనీలోకి ఎంటర్ అయ్యి మన కంపెనీ నుండి తమ షేర్స్ని విత్డ్రా చేసుకుని వెళ్ళిపోయారు. ఇంకా మన కంపెనీలో డిపాజిట్ చేసిన డిపాజిటర్స్కి విషయం ఎవరు చెప్పారో తెలియదు, కానీ మన కంపెనీ త్వరలో క్లోజ్ చేస్తున్నారని, వాళ్ళు మన కంపెనీలో సేవింగ్స్లో పెట్టిన అమౌంట్ అంతా కంపెనీ ఇవ్వకుండా కంపెనీని క్లోజ్ చేస్తున్నట్టు వాళ్ళకి ఎవరో తప్పుడు ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. దానికి తగ్గట్టు షేర్ హోల్డర్స్ కూడా తమ షేర్స్ని తీసుకుని వెళ్ళిపోవడంతో ఇక్కడ చాలా గందరగోళంగా ఉంది. డిపాజిటర్స్ అందరూ కూడా మన కంపెనీ ముందు ఉండి వాళ్ళందరూ మన కంపెనీలో డిపాజిట్ చేసిన అమౌంట్ని వెంటనే ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నారు. అన్ని కోట్ల అమౌంట్ ఇవ్వడం అంటే ఇప్పటికిప్పుడు చాలా కష్టం సార్. అసలు నాకేమీ అర్థం కావడం లేదు. ఒక పక్క మన కంపెనీ షేర్ హోల్డర్స్ అందరూ తమ షేర్స్ని తీసుకుని వెళ్ళిపోవడం, మరొక పక్క డిపాజిటర్స్ అందరూ కూడా మన కంపెనీ ముందు గోలగోల చేస్తూ ఉండడం, మరో పక్క కంపెనీ చుట్టూ పోలీసులు వాళ్ళందరినీ ఆపడానికి ప్రయత్నం చేస్తున్నారు. అలాగే మీరు కంపెనీకి ఐపీ పెట్టబోతున్నారని పోలీసులకి కూడా ముందుగానే ఇన్ఫర్మేషన్ వెళ్ళిందని వాళ్ళు కూడా మీపై ఎఫ్ఐఆర్ ఫైల్ చేశారు. మిమ్మల్ని వెంటనే అమెరికాకి రావాలని వాళ్ళు డిమాండ్ చేస్తున్నారు. ఇక్కడ చాలా గోలగోలగా ఉంది అభి సార్, ప్లీజ్ మీరు త్వరగా అమెరికాకి రండి. నాకు ఏం చేయాలో అర్థం కావడం లేదు. ఆఫ్టర్నూన్ నుండి ఇక్కడ ఒకటే గోల అని మేనేజర్ చెప్పగానే అభి అలాగే అక్కడే బొమ్మలాగా నుంచుని ఉండిపోతాడు. తన మైండ్ అంతా స్ట్రక్ అయిపోయినట్టు అనిపిస్తుంటే షేర్ హోల్డర్స్ వెళ్ళిపోవడం, డిపాజిటర్స్ అందరూ కూడా ఒక్కసారిగా కంపెనీ మీద పడడం, తన మీద కేసు కూడా ఫైల్ అయిందని చెప్పడం అన్నీ అభికి తలంతా తిరుగుతున్నట్లు అనిపిస్తుంటే అసలేంటిది మేనేజర్, ఏం జరిగింది, ఎవరిదంతా చేయించారు, మన షేర్స్ అనేవి మన హ్యాండ్ ఓవర్లోనే కదా ఉంటాయి, అలా ఎలా షేర్ యొక్క వాల్యూ అనేది పడిపోతూ వచ్చింది, అయినా నా పేరు మీద ఫార్టీ పర్సెంట్ షేర్స్ ఉన్నాయి కదా, వాటిని ప్రజెంట్ అక్కడున్న డిపాజిటర్స్కి మనీని హ్యాండ్ ఓవర్ చేయండి, ఇంతలో నేను స్టార్ట్ అయ్యి వస్తున్నాను అని అభి చెప్పగానే, సార్ మీ పేరు మీద ఉన్న ఫార్టీ పర్సెంట్ షేర్ యొక్క వాల్యూ జీరో అయిపోయింది, అది కూడా ఎందుకలా జరిగిందో అర్థం కావడం లేదు, ఇప్పుడు ఆ షేర్స్ ఎందుకు పనికిరావు అని చెప్పగానే వాటని గట్టిగా అరుస్తాడు అభి.
అసలు షేర్ వాల్యూ జీరో అయిపోవడం ఏంటో కూడా అభికి అర్థం కావడం లేదు. అలా ఎలా జరుగుతుంది? షేర్ వాల్యూ ఎంత పడిపోయినా కూడా జీరోకి రావడం ఏంటి? ఏం మాట్లాడుతున్నావు నువ్వు? అసలు ఏం చేసావని అభి కోపంగా అంటుంటే, సార్ మీ దగ్గర నమ్మకంగా ఈ కంపెనీ పెట్టిన దగ్గర నుండి నేను పనిచేస్తున్నాను, నా గురించి మీకు తెలియదా అని మేనేజర్ అనగానే అభి తన కోపాన్ని కంట్రోల్ చేసుకుంటూ, సరే నేను వస్తున్నాను, ముందు వచ్చిన న్యూస్ అనేది అబద్ధం అని అక్కడున్న రిపోర్టర్స్కి తెలిసేలాగా చెయ్యి, నేను వచ్చిన తర్వాత ఏం చేయాలో ఆలోచిస్తాను, అండ్ కంపెనీ ఎంప్లాయీస్ని భయపడొద్దని చెప్పు, అలాగే డిపాజిటర్స్ యొక్క అమౌంట్ ఎక్కడికి వెళ్ళదని కూడా వాళ్ళకి అర్థమయ్యేలాగా చెప్పు, నేను వెంటనే స్టార్ట్ అవుతున్నాను అని అభి చెప్పగానే, సరే సార్ ప్లీజ్ మీరు త్వరగా రండి అని మేనేజర్ ఫోన్ పెట్టేస్తాడు. అభి చైర్లో కూర్చుని తన తల పట్టుకుని, అసలేం జరిగింది చారి? సడన్గా షేర్ వాల్యూ పడిపోవడం ఏంటి? షేర్ హోల్డర్స్ అందరూ కంపెనీ నుండి వెళ్ళిపోవడం ఏంటి? నా పేరు మీద పోలీస్ కేసు ఫైల్ అవ్వడం ఏంటి? నా షేర్ వాల్యూ కూడా జీరోకి రావడం ఏంటి? డిపాజిటర్స్ అందరూ ఒక్కసారిగా కంపెనీ మీద పడటం ఏంటి? నాకేమీ అర్థం కావడం లేదు అని అంటుంటే, తెలియదు సార్, మార్నింగ్ నుండి ఈ విషయం మీకు చెప్పాలని ఎన్నోసార్లు ప్రయత్నించాను, కానీ మీ ఫోన్ not reachable అని వస్తుంది అని చెప్పగానే, అవును నా ఫోన్ మార్నింగ్ నుండి సిగ్నల్ లేదు కదా అని వెంటనే తన మొబైల్ తీసి చూడగానే ఇంకా తన మొబైల్లో సిగ్నల్ కనిపించకపోయేసరికి, ఏమైంది, నా మొబైల్ ఎందుకు ఎర్లీ మార్నింగ్ నుండి సిగ్నల్ లేకపోవడం ఏంటి అని వెంటనే చారి ఫోన్ తీసుకుని టెలికాం డిపార్ట్మెంట్కి కాల్ చేసి తన నెంబర్ గురించి డీటెయిల్స్ కనుక్కోగానే తన నెంబర్ బ్లాక్లో ఉందని చెప్తారు వాళ్ళు. అభి కోపంగా, నాకు తెలియకుండా నా నెంబర్ని ఎవరు బ్లాక్ చేయించారు, వెంటనే అన్బ్లాక్ చేయండి అని చెప్పేసరికి తప్పకుండా సార్ అని చెప్పి అభి నెంబర్ని అన్బ్లాక్ చేస్తారు టెలికాం వాళ్ళు. ఇంతలో అభి వైపు చారి చూస్తూ, సార్ మీకు ఇంకొక విషయం కూడా చెప్పాలి అని భయంగా అంటుంటే, ఏంటి చారి అని చాలా చిరాకుగా అంటాడు అభి. అదే సార్, ఈ కంపెనీకి సంబంధించిన ప్రాజెక్టు డీలర్స్ అందరూ కూడా ప్రతి ఒక్కరూ మన కంపెనీతో తమ ప్రాజెక్ట్స్ని క్యాన్సిల్ చేసేశారు. చిన్న ప్రాజెక్ట్తో కలిపి లాస్ట్ స్టేజ్లో ఉన్న ప్రాజెక్టుతో సహా అందరూ కూడా మన కంపెనీతో ఉన్న ప్రాజెక్ట్స్ మొత్తాన్ని క్యాన్సిల్ చేశారు అని చెప్పగానే అభి వాటని చైర్లో నుండి లేచి గట్టిగా అరుస్తాడు. పాపం విరాజ్ అమెరికా కంపెనీకి స్పాట్ పెడితే విక్రమ్ ఇండియాలో ఉన్న కంపెనీకి స్పాట్ పెట్టాడు. ఇప్పుడు అభి పరిస్థితి ఏంటి? ఇంకా అభి మావయ్య నుండి ఫోన్ వస్తే అభి ఎలా రియాక్ట్ అవుతాడు? ఇప్పుడు అభి పరిస్థితి ఏంటి చూద్దాం. స్టోరీ ఎలా ఉందో తప్పకుండా కామెంట్ చేయండి. స్టోరీ చూసి వెళ్ళిపోకండి. స్టోరీ ఎలా ఉందో చెప్తేనే కదా నాకు స్టోరీని ఇంకా ఎలా రాయాలనేది తెలుస్తుంది. Thank you very much.